హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rishika fashion collection. ఈరోజు మన ఛానల్లో రెండు కొత్త వెరైటీ అయిన శారీస్తో వచ్చానండి. ఇప్పుడు నేను తీసుకొచ్చిన శారీస్లో వచ్చేసి బ్లౌజ్ కూడా డిజైన్ చేసి వస్తుందండి. నార్మల్గా మనం ఒక బ్లౌజ్ని డిజైన్ చేసుకోవాలనుకుంటే మినిమం ఒక 500 అవుతుంది కదా డిజైన్ వేయించుకోవాలనుకుంటే. కొంచెం ఎక్కువ రేంజ్లో అంటే 1000 పైన ఉంటుంది. సో అలా ఏమి కాకుండా మరి ఈ శారీస్లోనే డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. చూడండి, ఈ రెండు కలర్లు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి వైన్ కలర్ అండ్ లెమన్ కాంబినేషన్లో ఉందండి. ఇది వచ్చేసి ice blue colour with orange colour కాంబినేషన్లో వచ్చిందండి. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, చీర ఈ విధంగా ఉంటుంది. చూడండి, వైన్ కలర్లో వచ్చింది శారీ. ఇది చిన్న అంచుతో వచ్చిందండి. పైన కూడా చాలా చిన్న అంచు ఇచ్చాడు. అలానే మరి కింద కూడా చిన్న బోర్డర్ వేసి అంచు ఇచ్చాడు. చూడండి, చిన్నగా ఉంది. మరి ఈ వైన్ కలర్కి కాంబినేషన్గా లెమన్ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు ఇవ్వడం జరిగిందండి. పళ్ళు అన్నది లెమన్ ఎల్లో కలర్లో వచ్చిందండి, పవిడి చెంగు. అలాగే మనకి బ్లౌజ్ కూడా పవిడి చెంగుకి మ్యాచింగ్లో ఇచ్చాడండి. ఇది చూడండి, హ్యాండ్స్కి వస్తుందండి ఈ డిజైన్ వచ్చేసి. రెండు హ్యాండ్స్ కంటే రెండు చేతులకి వేసుకుని కుట్టించుకోవచ్చండి ఈ డిజైను. క్యాట్లాగ్లో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా వస్తుందండి చేతికి ఈ డిజైన్ అన్నది. చూసారా, చాలా బాగుంది కదా. లెమన్ ఎల్లో మీద మనకు వైన్ కలర్ డిజైన్ ఇచ్చాడండి. చాలా బాగుంది డిజైన్. ఇంతకుముందు మనం చూసాం కదండి, ఆ చీరలోనే వేరే కలర్ అండి. ఇది వచ్చేసి ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్ పౌడి చెంగు వచ్చిందండి పళ్ళు. అలాగే బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్లో పౌడి చెంగు మ్యాచింగ్గా ఇచ్చారు. మరి ఇక్కడ చూడండి, ఈ రెండు డిజైన్స్ మనం హ్యాండ్స్కి వేసుకుని కుట్టించుకోవచ్చండి. క్యాట్లాగ్ చూపిస్తా ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి ఇక్కడ చూపిస్తున్నా చూడండి, క్యాట్లాగ్లో ఈ విధంగా వస్తుంది హ్యాండ్స్కి మనం వేసుకుని కుట్టించుకుంటే. ఓవరాల్ లుక్ ఈ విధంగా వస్తుందండి మనం కట్టుకున్నప్పుడు. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. చూసారు కదండి, మరి ఈ రెండు కలర్లు మన దగ్గర ఉన్నాయి. మరి ఈ రెండు కలర్లో మరి మీకు ఏ కలర్ అయితే నచ్చుతుందో మరి ఆ కలర్ని మీరు ఆర్డర్ చేసుకున్నట్లయితే నేను డెలివర్ చేయటం అన్నది జరుగుతుందండి. మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదండి, 9043703066 ఆ నెంబర్కి వచ్చేసి మీరు వాట్సాప్ చేయండి. ఇంతకీ ఈ శారీ ప్రైస్ ఎంతో చెప్పలేదనుకుంటున్నారా? మన బడ్జెట్లో వచ్చేదండి, చాలా తక్కువ ప్రైస్ అండి, 630 రూపాయలు, 630 రూపీస్ అండి. మరి మీకు నచ్చినట్లయితే ఈ సిల్క్ కాటన్ శారీస్ని వెంటనే ఆర్డర్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Ratna Rao. Thank you for watching.